ఓం శ్రీ మహాగణేశ మహా ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రవ్య నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వ్యాపారం ఎవరి పేరు మీద చేస్తే ఎలా ఉంటుంది అనేది మన ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే వ్యాపారం చేసేటప్పుడు తప్పనిసరిగా ఎవరి పేరు మీద చేసుకోవచ్చు, తన పేరు మీద చేసుకోవచ్చా, భార్య పేరు మీద చేసుకోవచ్చా అనేది ఈ వీడియోలో జాతకంలో, భావంలో, ఈ లగ్నంలో ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉంటే మనం వ్యాపారం చేసుకోవచ్చు అనేది ఒకసారి పరిశీలిద్దాం. కొందరు వ్యాపారం చేస్తూ అభివృద్ధి లేకపోవడంతో భార్య పేరుతో వ్యాపారం చేయవచ్చా అనే సందేహం రావటం జరుగుతుంది. కొందరు జాతకాలు వ్యాపారం చేయడానికి చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఉదాహరణకు ఉభయ లగ్నాలు మిథునం, కన్య, ధనుసు, మీన లగ్న జాతకాలు వ్యాపారం ప్రారంభించినప్పుడు అనేకమైన కష్టాలు నష్టాలు ఎదుర్కొంటారు. కారణం, ఈ మిథున లగ్నానికి కన్యా లగ్నానికి బుధుడు అధిపతి, ధనుర్ లగ్నానికి మీన లగ్నానికి గురుడు అధిపతి. కాబట్టి బుధుడు గురుడు వ్యాపారం చేయడానికి బలంగా ఉండాలి. ఇటువంటి జాతకులు భార్య పేరుపై వ్యాపారం చేయటం, భార్య పేరుతో ఆస్తులు కొనుగోలు చేయటం, స్థలాలు, కార్లు ఇటువంటివి భార్య పేరుతో ఉండటం కలిసి వస్తుంది. ఉదాహరణకు జాతకంలో నాలుగవ స్థానం బలహీనమై మరి కుజుడు కూడా బలహీనమైనప్పుడు జాతకుడు తన పేరుతో ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయకూడదు. కారణం, కుజుడు బలంగా ఉన్నట్లయితే వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కుజుడు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి, ఇళ్ల స్థలాలకి అధిపతి కాబట్టి కుజుడు, ఇది మన కుజుడు బలంగా ఉందా లేదా అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ఇటువంటి సందర్భాలలో మీ జాతకంలో రాజస్థానం బలంగా ఉన్నప్పుడు మీ భార్య పేరు పేరున స్థిరాస్తులు కొనుగోలు చేయవచ్చు. జ్యోతిష్యంలో ఇటువంటి రహస్యమైన అంశాలు ఎన్నో ఉన్నాయి. జాతకంలో భార్య లేదా భర్త పేరుపై వ్యాపారం చేయాలి అనుకున్నవారు మీ జాతకంలో సప్తమ స్థానం భార్యను సూచిస్తుంది. అంటే సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడో స్థానం, దీన్ని కలత్ర స్థానం కూడా అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ స్థానానికి ధనస్థానం అనగా మీ జాతకానికి అష్టమ స్థానం అవుతుంది. అదేవిధంగా మీ భార్య స్థానానికి రాజస్థానం మరియు లాభస్థానం అనగా మీ జాతకంలో అష్టమ స్థానం, నాలుగవ స్థానం మరియు ఐదవ స్థానం బలంగా ఉన్నప్పుడు మీరు భార్య లేదా భర్త పేరుపై వ్యాపారం చేయవచ్చు, ఆస్తులు కూడా కొనుగోలు చేయవచ్చు, లేక స్థిర చర ఆస్తులు వారి పేరున ఉంచుకోవచ్చు. వీరి పేరుపై మనం పెట్టుబడులు కూడా పెట్టినట్లయితే వ్యాపారాలు కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉందన్నమాట.
కాబట్టి మీ జాతకం వ్యాపారం కలిసి రాదని జ్యోతిష్యులు మీతో చెప్పినప్పుడు ప్రత్యామ్నాయంగా మీ జాతకంలో చతుర్థ స్థానం, పంచమ స్థానం, అష్టమ స్థానాలను పరిశీలించి అవి బలంగా ఉన్నప్పుడు మీ భార్య పేరున వ్యాపారాలు ప్రారంభించండి. మీ జాతకంలో ఈ స్థానాలు బలంగా లేవు అనుకుంటే దీనికి మరొక మార్గం కూడా ఉంది. పురుషుల జాతకంలో శుక్ర భగవానుడు ఉన్న స్థానం నుండి రాజ్యస్థానాన్ని మనం పరిశీలించాలి. ఈ స్థానం బలంగా ఉన్నప్పుడు పురుషులు తమ భార్య పేరున వ్యాపారాలు చేసుకోవచ్చు, ఆస్తులు కూడా కొనుగోలు చేసుకోవచ్చు అండి. అదేవిధంగా పెట్టుబడులు కూడా పెట్టవచ్చు. అదే స్త్రీ జాతకంలో కుజుడు ఉన్న స్థానం నుండి రాజస్థానం బలంగా ఉంటే ఈ జాతకులు భర్త పేరుతో వ్యాపారాలు చేయవచ్చు, స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏ ఒక్కటైనా మీకు అనుకూలంగా ఉన్నా మీరు మీ జీవిత భాగస్వామి పేరుతో వ్యాపారం చేస్తే బాగా అభివృద్ధి రావడానికి ఆస్కారం ఉంది. ఈ విధంగా మనం దశ అంతర్దశలు కూడా సపోర్ట్ చేస్తే అధికమైన అధికమైన లాభాలు రావడానికి ఆస్కారం ఉంది. ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎటువంటి అనేకమైన రహస్యాలు దాగి ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలను మనం గమనించి వాటిని మనం వ్యాపారం చేసేటప్పుడు ఇవన్నీ మనం పరిశీలించి మనం నష్టాలు కష్టాలు రాకుండా మన లగ్న అంటే మన జాతకాన్ని పరిశీలించుకొని మనం చేసినట్లయితే మనం ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా ముందుకు నడవడానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two, మరొకటి nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.